మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మాకున్న కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి వచ్చి వారు ఆల్రెడీ 100 రోజులలో ఏం చేయాలనేది ఆ ప్రణాళిక వారు ముందుకెళ్తున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలో భారతదేశం గొప్ప దేశం ఆల్రెడీ అనుకున్నదే వారందరూ విశ్వసిస్తున్నారు. మరి 5వ ఆర్థిక వ్యవస్థ నుంచి 3వ ఆర్థిక వ్యవస్థ దిశలో వారు వెళ్తున్నప్పుడు అనేక రంగాలలో అభివృద్ధి జరుగుతుంది. ఆల్రెడీ పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ కానీ, గవర్నమెంట్ యూనిట్స్ కానీ, ప్రైవేట్ పరంగా కానీ 5 నుంచి 3 పోవాలంటే అన్ని దాంట్లో సమగ్రంగా డెవలప్మెంట్ జరిగే ఆస్కారం ఉంది. మరి అలాంటప్పుడు ఖమ్మం కూడా దాంట్లో ఉండాలని అప్పటి నుంచి మేము మా లక్ష్యం ఒకటే, ఖమ్మంలో గత 10 సంవత్సరాలలో జరగని అభివృద్ధి ఇప్పుడన్నా చేయాలని. ప్రతిపక్షంలో ఉండి కూడా పార్టీ వారిదైనా సరే మా వంతు కృషి మేము చేయడానికి మేము నిర్ణయించుకున్నాం. ఆ దాంట్లలో అదే ఆ భాగంలో మొన్న నేను ఢిల్లీ, మేమందరం కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అక్కడ కేంద్ర మంత్రులను ఆల్రెడీ కలవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న సమస్యలు వారికి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కేంద్రం చేయగలిగిన పనులు, ఎయిర్పోర్ట్ ఉదాహరణకు ఎయిర్పోర్ట్ కొత్తగూడెం ఎయిర్పోర్ట్ ఒకటి, అలానే ఇక్కడ ఎస్ఈజెడ్కి ఏమన్నా ప్రతిపాదనలు, అలానే మేము స్టేట్కి స్టేట్ సెంట్రల్ కోఆర్డినేట్ చేస్తే కలిసి పనిచేస్తే జరిగే ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. అవి ఏ ప్రాజెక్టులు అయినా సరే మా దృష్టికి వస్తే మేము స్టేట్ వాళ్ళతోటి కలిసి ఖమ్మానికి మేలు జరిగే ఏ కార్యక్రమం అయినా సరే భారతీయ జనతా పార్టీ దానిలో ఖమ్మం జిల్లా భారతీయ జనతా పార్టీ దాంట్లో పాల్గొని ఇక్కడికి వచ్చే ప్రాజెక్ట్స్ ఏమన్నా మా దృష్టికి వస్తే కలిసి మేము పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం. అలానే మా స్టేట్ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు వారు మైన్స్ మినిస్టర్ అయినరు. సింగరేణి కాలనీస్ ఇక్కడే ప్రధానంగా ఉంది కాబట్టి వారి దృష్టి ఆల్రెడీ సింగరేణి కాలనీస్ మీద వారు పెట్టడం జరుగుతుంది. మనకు ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టారు. కేంద్రం 49%, స్టేట్ 51% కాబట్టి ఆ విధంగా కలిసి పనిచేయాలి. అదే ప్రైవేటీకరణ అనేది వదంతులు ఉట్టిదే. ఇంకా దాని ముందు ముందు మేము మొన్న కలిసి అడిగింది ఏంటంటే కొత్త గనులు ఓపెన్ చేయాలి.
కేటీపీఎస్ ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన కేటీపీఎస్, పాల్వంచ కేటీపీఎస్ ఇప్పుడు దాని మెగావాట్లు తగ్గడం వల్ల దాని విశిష్ట కోల్పోతుంది. మరి కోల్ ఉంది, వాటర్ ఉంది, రైల్వే లైన్ ఉంది, మరి అది నెగ్లెక్ట్ చేసి మీరు ఇంకెక్కడో వాటర్ లైన్ కోల్ లేని దగ్గర మీరు దృష్టి పెడితే అది తగదు అని మనం వారికి చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి అవకాశం వాడు ఉంది కాబట్టి కేటీపీఎస్ గురించి కానీ, కొత్త మైన్ల గురించి కానీ, ఎయిర్పోర్ట్ గురించి కానీ, ఇక్కడ హాస్పిటల్ స్టేట్ గవర్నమెంట్ మనం ఇక్కడ హాస్పిటల్ ప్రామిస్ చేసిండ్రు, మరి వారి చేతిలో ఉన్నది. వైరా నియోజకవర్గంలో హాస్పిటల్ ఇంతకుముందు ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అన్నది మరి అది ఇంతవరకు స్టార్ట్ అయినట్టయితే లేదు. అలానే ఇక్కడ డిగ్రీ కాలేజ్ కానీ పాలిటెక్నిక్ కాలేజ్ కానీ లేదు. దీనివల్ల గిరిజన సోదరులకి చాలా ఇబ్బంది అవుతుంది. మా కోరిక స్టేట్ గవర్నమెంట్కి మీరు దీని మీద ఫోకస్ చేసి హాస్పిటల్స్ కానీ కాలేజెస్ కానీ తొందరగా అతి త్వరలో స్టార్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.